Kompella Madhavi Latha ఈమె పేరు ప్రస్తుతం తెలంగాణ పాలిటిక్స్లో మారుమోగిపోతుంది. ఈసారి ఓవైసీ కంచుకోటపై గురిపెట్టిన బీజేపీ హైదరాబాద్ పార్లమెంట్ స్థానంలో అసదుద్దీన్ ఓవైసీకి పోటీగా మాధవీలతను బరిలోకి దించుతోంది. గత నలభై ఏళ్లుగా ఈ స్థానంలో మజ్లిస్ గెలుపు సాధిస్తోంది. గతంలో సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ మొదటిసారిగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎంఐఎం నుంచి పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సలావుద్దీన్ కొడుకు అసదుద్దీన్ ఓవైసీ బీజేపీ అభ్యర్థి భగవంత్ రావు కంటే మూడు లక్షల ఓట్లతో గెలుపొందారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడ విజయాన్ని సాధిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈసారి ఎలాగైనా ఆ స్థానాన్ని గెలుచుకోవాలని బీజేపీ గట్టిగా ప్రయత్నిస్తోంది. అయితే ఎలాంటి పొలిటికల్ నాలెడ్జ్ లేని ప్రొఫెషనల్ నృత్యకారిణి కొంపెల్ల మాధవీలతను వ్యూహాత్మకంగా ఎన్నికల బరిలో దింపి అందరినీ ఆశ్చర్యపరిచింది బీజేపీ. ముందు మాధవీలత ఎంపికపై విమర్శలు చేసిన పార్టీ నేతలే ఇప్పుడు ఆమె ఎన్నికల ప్రచార జోరును చూసి ఓవైసీకి గట్టి పోటీ ఇస్తుందంటూ ధీమాను వ్యక్తం చేస్తున్నారు. అసలు ఎవరీ మాధవీలత? ఆమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఆమెకు ఇన్ని కోట్ల ఆస్తులు ఎక్కడివి? బీజేపీ పార్టీ ఈమెను ఎన్నుకోవడానికి గల కారణాలేంటి? ఈమె నిజంగా ఓవైసీకి గట్టి పోటీ ఇస్తుందా? ఇప్పుడు చూద్దాం. మాధవీలత పుట్టి పెరిగింది హైదరాబాదులోని సంతోష్ నగర్లో. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ చదివారు. కంప్యూటర్ కోర్స్ కూడా పూర్తి చేశారు. ఆ తర్వాత మాధవీలత సాఫ్ట్వేర్ సొల్యూషన్ సంస్థను నడిపారు. పెళ్లి తర్వాత ఆ కంపెనీని మూసేశారు. ఆమె భర్త పేరు విశ్వనాథ్ కొంపెల్ల. ఈయన హైదరాబాద్కు చెందిన విరించి ఆసుపత్రి వ్యవస్థాపకుడు, chairman. Lopamudra charitable trust, Latha ma ఫౌండేషన్తోనూ ఆమెకి అనుబంధం ఉంది. ఆమెకు ముగ్గురు పిల్లలు. అందులో ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకున్నారు. పిల్లలంతా మంచి చదువులు చదువుకుంటున్నారు. మాధవీలతకు సంగీతం పైన అవగాహన ఉంది. నృత్యం కూడా బాగా చేస్తారు. ఆమెకు కళలన్నా కళాకారులన్నా ఎంతో ఇష్టం. అందుకే వారి ట్రస్ట్ ద్వారా నిరుపేద కళాకారులకు ఆర్థిక సహాయాన్ని అందజేస్తుంటుంది. పాత బస్తీలోని మహిళల ఆర్థిక సహాయం కోసం టైలరింగ్ సెంటర్లను నిర్వహిస్తున్నారు ఆవిడ. అయితే మాధవీలత ఫేమస్ అయింది మాత్రం యూట్యూబ్ ద్వారానే. హిందూ మతోద్ధరణ అంటూ మీటింగ్లు పెట్టుకుంటూ యూట్యూబ్లో ఇంటర్వ్యూలు చేస్తూ బాగా పేరు సంపాదించుకున్నారు. కొంపెల్ల మాధవీలతను ఎంపిక చేయడానికి ప్రధానంగా మూడు కారణాలున్నాయి. ఈ సీటు కోసం పోటీ చేసే ఇతర బీజేపీ నేతల కంటే మాధవీలత ఆర్థికంగా బలవంతురాలు. దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల ఆస్తి ఈమె పేరు మీదుంది. ఎన్నికల్లో ఎంఐఎం పార్టీకి ధీటుగా పోరాడే సత్తా, ఆర్థిక బలం మాధవీలతకుంది. హిందూ ధార్మిక కార్యక్రమాల్లో, సామాజిక సేవా కార్యక్రమాలు ఆమె చురుగ్గా ఉంటుంది. దీంతో హిందూ సమాజంలో ఆమె వీడియోలు తెగ వైరల్ అవుతుంటాయి. ఆమె ఏం మాట్లాడినా నెట్టింట్లో వైరల్ అవుతూనే ఉంటుంది. ఈ మధ్యనే బీజేపీలో చేరిన మాధవీలత ఈ కార్యక్రమాలను మరింత విస్తరించారు. కరోనా సమయంలో ఈమె సేవా కార్యక్రమాలు ఎన్నో చేశారు. అంతేకాదు, ట్రిపుల్ తలాక్ విషయంలో ముస్లిం మహిళలతో కలిసి వర్క్ చేశారు. దీంతో వారిలో విపరీతమైన పాపులారిటీ వచ్చిందని నమ్మిన బీజేపీ ఈమెను తమ అభ్యర్థిగా ఎన్నుకున్నారు. హైదరాబాద్లో హిందువుల సంఖ్య ఎక్కువ అయినప్పటికీ కూడా ఏళ్లుగా వారి ఓట్లను బీజేపీ సాధించలేకపోతుంది. వారిని పోలింగ్ బూతుల వరకు కూడా తీసుకెళ్లలేకపోతుంది. మహిళ కావడం, సామాజిక కార్యక్రమాల్లో యాక్టివ్గా ఉండడంతో పాటు బ్రాహ్మణ వర్గానికి చెందిన వ్యక్తి కావడం వల్ల ఈ ఎన్నికల్లో ఎలాగైనా గెలుపు సాధిస్తారని బీజేపీ నమ్మకం. అందుకే ఆమెను బీజేపీ ఎన్నుకుంది. ఈ ఎలక్షన్లో ఓవైసీకి ఆమె ద్వారా గట్టి షాక్ ఇస్తామని బీజేపీ ధీమాగా ఉంది. సో ఇదండి హైదరాబాద్ పార్లమెంట్ స్థానంలో ఓవైసీ ధీటుగా పోటీ చేయబోతున్న మాధవీలత పర్సనల్ డీటెయిల్స్.